అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే కాంగ్రెస్ సర్కార్ ఈ పంచాయతీ ఎన్నికలు వస్తున్న వేళ ఒక నాలుగు కొత్త పథకాలతో, అంటే వాళ్ళు చెప్పిన పథకాలతో తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి మన ముందుకు వస్తుంది. ఆ పథకాలు ఏంటి, ఆ పథకాలకు ఎంతమంది అర్హులు, కానీ ఎంతమందికి మంజూరు చేసిర్రు, ఎంతమందికి ఇప్పటివరకు ఆ మంజూరు పత్రాలు ఇచ్చారు, యాక్చువల్గా ఎంతమందికి రావాలి, ఆ లిస్టు, ఆ పథకాలు అవన్నీ ఒక్కసారి క్లియర్గా చెప్తా. దయచేసి తెలంగాణ ప్రజలారా ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రధానంగా వాళ్ళు తీసుకొచ్చిన పథకాలు రైతు భరోసా, అదేవిధంగా రైతు కూలీల గురించి ఆత్మీయ భరోసా, ఇంకా ప్రధానంగా రేషన్ కార్డు. దాదాపుగా పది సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్నటువంటి పథకం రేషన్ కార్డు. అదేవిధంగా చాలామంది పేదవాళ్ళ కల ఇందిరమ్మ ఇల్లు. ప్రధానంగా ఈ నాలుగు పథకాలతోటి తెలంగాణ ప్రజల ముందుకు వచ్చి సర్పంచ్ ఎన్నికలకు పోవాలని వాళ్ళు భావిస్తున్నారు. పర్వాలేదు, వాళ్ళు ఇవన్నీ క్లియర్ చేసి సర్పంచ్ ఎలక్షన్స్కి పోతే వాళ్ళకు వాళ్ళు అనుకున్న విధంగా ఎయిటీ పర్సెంట్ సీట్స్ వాళ్ళకు వస్తాయి. కానీ ఎంతమందికి రావాలి, ఎంతమందికి ఇస్తున్నారు, దీని గురించి చిన్న వివరణ ఇద్దాం. అంటే ఇది సైంటిఫిక్ ఎవిడెన్స్ మన దగ్గర ఉంది, ఒక ఎంపారికల్ డేటా ప్రకారమే మనం చెప్తున్నాం. ఇది క్లియర్, మనం కాంగ్రెస్ వ్యతిరేకం కాదు, జరిగిన విషయం చెప్తున్నాం. అయితే రైతు భరోసా దాదాపుగా డెబ్బై లక్షల మందికి రావాలి. డెబ్బై లక్షల మందికి రైతు భరోసా రావాలి. అంటే గతంలో కేసీఆర్ పెట్టిన rythu bandhu ఐదు వేలు ఇచ్చినా సరే, ఈయన ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, ఐదు వేలు ఇచ్చినా కూడా డెబ్బై లక్షల మందికి రావాలి. కానీ ఈ పది రోజులలో ఎంతమందికి వచ్చిందంటే, పది రోజులు కాదు, మొన్న టకీ టకీ అని మెసేజ్ వస్తుందని చెప్పాడు కదా రేవంత్ రెడ్డి, జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేని పురస్కరించుకొని టకీ టకీ అని ఒక మెసేజ్ వస్తుందని చెప్పాడుగా. ఆ టకీ టకీ మెసేజ్ ఎంతమందికి వచ్చిందంటే నాలుగు లక్షల నలభై ఒక్క వెయ్యి మందికి వచ్చింది. రావాల్సింది ఎంతమంది? డెబ్బై లక్షల మంది. అంటే దాదాపుగా అరవై ఐదు లక్షల మందికి ఇంకా రైతు భరోసా, rythu bandhu రాలేదు. ఇక ఆత్మీయ భరోసా రైతు కూలీలకు, అంటే భూమి లేని నిరుపేదలకు ఆరు వేల రూపాయలు, అంటే ఒక విడత ఆరు వేలు, ఒక విడత ఆరు వేలు, పన్నెండు వేలు ఇస్తున్నాడు. అంటే ఈసారి ఆరు వేలు ఎంతమందికి రావాలి, ఎంతమందికి వచ్చింది ఒక్కసారి మనం చూస్తే భూమి లేని నిరుపేదల ఒక లెక్క, అంటే వీళ్ళు తీసుకున్న సర్వే ప్రకారం పది లక్షల మంది, ఇంకా ఎక్కువనే ఉన్నారు, కానీ పది లక్షల మంది సర్వే తీసుకున్నారు. కానీ ఎంతమందికి పడ్డదంటే ఇరవై వేల మందికి. పది లక్షలు ఎక్కడ, ఇరవై వేల మంది ఎక్కడ? వీళ్ళు తీసుకున్న స్టాటిస్టిక్స్ ప్రకారం కనీసం పది లక్షల మందికైనా వీళ్ళు ఇవ్వాలి. ఇరవై వేల మందికి ఇచ్చిరంటే, అంటే ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే దాదాపుగా రెండు శాతం రైతు కూలీలను కాంగ్రెస్ మోసం చేసినట్టు గతంలో ఏ సర్కారు కూడా మోసం చేయలేదు. అసలు రైతు కూలీలకు ఆత్మీయ భరోసా అనే పథకం ఇస్తానని చెప్పిందే కాంగ్రెస్. అలాంటప్పుడు ఇవ్వాలి. పది లక్షల మందికి మీరు దరఖాస్తు తీసుకున్నారు, కానీ టకీ టకీ అని మెసేజ్ వచ్చింది మాత్రం కేవలం ఇరవై వేల మందికి, అంటే టూ పర్సెంట్.
ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాదు, టెన్ పర్సెంట్ కూడా కాదు, కేవలం టూ పర్సెంట్. ఇంకా రేషన్ కార్డు, ప్రతి ఒక్కడి కల రేషన్ కార్డు కావాలని. కేసీఆర్ ఇవ్వలేదు, కేసీఆర్ని తిట్టిర్రు. ఎందుకంటే కండిషన్ సప్లైలో ప్రధాన కండిషన్ ఏముంటుందంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే పథకాలు అంటారు. కాబట్టి కేసీఆర్ని తిట్టినావు ద్వారా రేషన్ కార్డు వేయలేని, నువ్వు వచ్చినావు రేషన్ కార్డుకు అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, రేషన్ కార్డు ఎడిట్కు ఉండేటోళ్ళు అందరూ ఎంతమంది ఉన్నారంటే దాదాపుగా నలభై లక్షల మంది ఉన్నారు. దాదాపుగా నలభై లక్షల మంది రేషన్ కార్డుకు రెడీగా వాళ్ళు అర్హులు. కానీ నువ్వెంతమందికి ఇచ్చినావు? నలభై రెండు వేల మందికి ఇచ్చినావు. ఇది సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి నలభై రెండు వేల మందికి రేషన్ కార్డు ఇస్తే అంటే మళ్ళీ ఈ గ్రామ పంచాయతీల మీద జనాలు విపరీతంగా తిరగబడుతున్నారని చెప్పి పొంగులేటి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటున్నావు. మరి ఫస్ట్ సిగ్గులేదా? నలభై లక్షల మందికి అర్హులైతే నలభై రెండు వేల మందిగా అంటే వన్ పర్సెంటా? ఇక మిగతా తొంభై తొమ్మిది శాతం మందికి అంటే రేషన్ కార్డు పథకాల విషయం తర్వాత వాడు ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో, వాడు కూడా నీ పాలనలో ఒక పౌరుడు అని చెప్పుకోవాలంటే వానికి ఒక గుర్తింపు కార్డు, రేషన్ కార్డు ఉండాలి కదా. అది ఎంత ఎంత శాతం ఇచ్చినావు? వన్ పర్సెంటా? ఇది ఎక్కడ దిక్కుమాలిన ప్రభుత్వం, ఇదేం పాలన? ఇంకా అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లులా దాదాపుగా నిరుపేదలు చాలామంది ఉన్నారు. తెలంగాణ ప్రజానికం నాలుగు కోట్ల మంది అయితే నువ్వు ఇందిరమ్మ ఇల్లు దాదాపు యాభై లక్షల మందికి ఇవ్వాలి. కానీ దరఖాస్తు ప్రకారం ముప్పై లక్షల మందికి ఇస్తా అని చెప్పినావు. ముప్పై లక్షల మందికి ఇస్తా అని చెప్పి డెబ్బై రెండు వేల మందికి షార్ట్ లిస్ట్ చేసినావు, అంటే మంజూరు చేసినట్లు ఒక పత్రం ఇచ్చినావు. కంప్లీట్గా ఈ డెబ్బై రెండు వేల మందికి అయినా ఐదు లక్షలు ఐదు లక్షలు పడతాయి అనేది మనం చూడాలి. బరాబర్ పడవు. ఒక లక్ష ఒక లక్ష రెండు లక్షలు అట్లా ఇచ్చుకుంటా ఏం చేస్తాడు? బేస్మెంట్ వేసినప్పుడు ఒక లక్ష, స్లాబ్ వేసినప్పుడు ఒక లక్ష అని నువ్వు దాన్ని డీలే చేస్తావు, పర్వాలేదు. కానీ కంప్లీట్గా ఈ డెబ్బై రెండు వేల మందికి అయినా ఇస్తావా? మరి ముప్పై లక్షల మంది అప్లై చేసుకుంటే డెబ్బై రెండు వేల మందికి ఇస్తే మిగతా ఇరవై తొమ్మిది లక్షల మందికి గూడు ఎట్లా? గూడున్నోళ్ళను హైడ్రా పేరు మీద ఎట్లా కూలగొడుతున్నావు? ఊళ్ళలో గూడు లేని వాళ్ళకు ముప్పై లక్షల మందికి దరఖాస్తులు స్వీకరించి నువ్వు కేవలం డెబ్బై రెండు వేల పత్రాలు మంజూరు చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ విధంగా నువ్వు చూసుకుంటే రైతు భరోసా రావాల్సింది డెబ్బై లక్షలు, వచ్చినాయి నాలుగు లక్షల నలభై ఒక వెయ్యి. ఆత్మీయ భరోసా రావాల్సిన పది లక్షలు, వచ్చినాయి ఇరవై వేలు, అంటే రెండు శాతం కేవలం. రేషన్ కార్డు రావాల్సిన నలభై లక్షలు, కానీ వచ్చినాయి నలభై రెండు వేలు, అంటే వచ్చింది వన్ పర్సెంట్, ఒక్క శాతం. ఇందిరమ్మ ఇండ్లు రావాల్సింది ముప్పై లక్షలు, కానీ రా వచ్చింది డెబ్బై రెండు వేలు. మరి ఇవి కూడా ఇస్తావా? ఇప్పుడు ఎమ్మెల్సీ అంటే మూడు ఎమ్మెల్సీలు ఖాళీ అవుతున్నాయి పట్టభద్రులై. మరి దానికి ఈరోజే షెడ్యూల్ వచ్చింది, ఇరవై ఏడుకు పోలింగ్ ఉంది. మరి ఎలక్షన్స్ షెడ్యూల్ ఉంది కదా, మేము ఇవ్వలేకపోతున్నామని సుప్రీంకోర్టు మీద దాని మీద దీని మీద కేంద్ర ప్రభుత్వం మీద మళ్ళీ ఏమైనా నూకి బనాయించి మళ్ళీ ఇవి కూడా ఆపుతాయని తెలియదు. ఈ విధంగా అంటే ఇంతమందికి ఇచ్చినాం. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక గ్రామ పంచాయతీలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కేవలం ఐదు వందల అరవై ఒక్క గ్రామ పంచాయతీలకే ఈ నాలుగు నాలుగు పథకాలు క్లియర్గా అమలవుతున్నాయి. మరి ఈ ఐదు వందల అరవై ఒక్క గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ వాళ్ళవా, మరి వాళ్ళ సొంత ఊర్లా, అక్కడ ఉన్న ఆ పాలకులు మొత్తం కాంగ్రెస్ సంబంధించిన వ్యక్తుల తెలియదు. కానీ పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఐదు వందల అరవై ఒక గ్రామ పంచాయతీల్లో నాలుగు పథకాలు విడుదల చేస్తే, అంటే మండలాన్ని కూడా ఒక గ్రామాన్ని ఎంపిక చేయాలి. తెలంగాణలో మండలాల సంఖ్య ఐదు వందల అరవై ఒకటికి ఎక్కువ ఉంది, మండలాన్ని కూడా ఒకటి చేయలే. అంటే ఇది మేము ఇస్తున్నాం, టకీ టకీ అని మెసేజ్ వస్తుంది, మీరు మా ప్రభుత్వానికి ఓటేయాలి. కేవలం పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి, ఈ సర్పంచ్ ఎన్నికలకు వీళ్ళను వీళ్ళంతా ఎర్రలు, యాక్చువల్గా అర్హులు వీళ్ళందరూ వీళ్ళంతా ఎర్రలు. ఈ ఎర్రలను చూపించి సర్పంచ్ ఎన్నికలకు వీళ్ళు ఓటు బ్యాంక్ తెచ్చుకోవాలనే రేవంత్ రెడ్డి సర్కారు ఆశిస్తుంది. క్లియర్గా అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న వ్యూవర్స్కి అందరికీ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మిగతా వాళ్ళందరికీ ఈ కాంగ్రెస్ నాలుగు ఏళ్ళ ఈ డెబ్బై లక్షల మంది కానీ, పది లక్షల మంది కానీ, నలభై లక్షల మంది కానీ, ముప్పై లక్షల మంది కానీ ఎవరైతే అర్హులు ఉన్నారో వీళ్ళందరికీ న్యాయం చేస్తుందని మీరు భావిస్తున్నారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా గతంలో కేసీఆర్ పాలన ఏ విధంగా ఉంది, ఈ ఫోర్ ట్వంటీ డేస్, ఈ నేటికి నాలుగు వందల ఇరవై రోజులు, ఈ four twenty days four twenty హామీలతో వచ్చిన రేవంత్ సర్కార్ ఏ విధంగా ఉందో దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.